పెద్ద ఆయన కూడా చెప్పిండు, చైర్మన్ గారు కూడా గతంలో చెప్పిండు, రెండు వేల ముప్పై వరకు ఇప్పుడున్న దాని ప్రకారం పోటాపోటీగా మీ ఓసీ పీకే ఓసీ టూ కనుక మనం ఇదే ఉంటే రెండు వేల ముప్పై వరకు ఇది క్లోజ్డ్ ఏరియా. అంటే సుమారు ఐ మూడు వేల మంది కార్మికులు ఈరోజు మనకి ఇష్టం ఉన్న ఇష్టం లేకపోయినా వేరే ఏరియాలకు ఇప్పుడు మా ఇల్లందు వాళ్ళందరూ ఎట్లయితే అందరిని డిస్పాచ్ చేసి పంపించారో ఇటు అటు అని చల్ల చదరం అయిపోయారు. అట్లా మనం ఇది అయ్యేది. ఈ మనకు ఒకటి కొత్త బ్లాకులు రావాలని మేము ముందే చెప్పినాం, మేము ఎన్నికల మేనిఫెస్టో కూడా చెప్పినాం. చాలా మంది చిన్న చిన్న అంశాలు ఇన్ని హామీలు ఇచ్చిండ్రు, ఇంత నెరవేర్తలేదు కాదు, అసలుకే ప్రమాదం వచ్చి అసలు కార్మిక సంఘాన్ని ఎవరు గుర్తిస్తారు అనేది ఇప్పుడు మనం చూడాలి. మేము అడుగుతా ఉన్నాం ఈరోజు నూతన బొగ్గనులు అనేది రాకపోతే ఎక్స్పాన్షన్ ఎట్లా? ఒక్కొక్క కార్మిక సోదరులు కొత్తగా అపాయింట్ అయిన వాళ్ళు ఇప్పుడు ఇక్కడున్న పిల్లలు ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేయాలి. మరి అప్పటి వరకు ఈ సింగరేణిలో ఉన్న బొగ్గలు అంతవరకు సరిపోతాయా? ఉన్నాయా? సరిపోను ఉన్నాయా? ఇది మనం ఆలోచన చేయాలి ఫస్ట్. ఉన్నాయా అంటే నేను చెప్పదలుచుకున్న లేవని. ఎందుకు ఇప్పుడు మన ఏరియా చూసుకుందాం, ఎల్లందు చూద్దాం. ముఖ్యంగా Koyagudem three actual one of seventy tribal ఏరియాలో ఉన్న దాంట్లో చట్టం ఏం చెప్తుందయ్యా? వన్ ఆఫ్ సెవెంటీ ట్రైబల్ ఏరియాలో ఉన్న దాంట్లో చేస్తే ప్రభుత్వ రంగం చేయాలి, లేక ప్రైవేట్ వాడు చేయడానికి లేదు. కానీ రెండు వేల ఇరవై రెండులో కోయగూడెం మూడు అనేది ప్రైవేట్కి ఎట్లిచ్చిండ్రు? ఇది మనం ఆలోచన చేయాలి. ఏవో ఎట్లిచ్చిండ్రు అంటే ఆనాడు చూడలే. ప్రభుత్వం ఏంటిది ఈరోజు మనం కూడా ఆలోచించాలి, సింగరేణి మేనేజ్మెంట్ ఆలోచించాలి. ఆనాడు అఫీషియల్గా ఆనాడున్న టీఆర్ఎస్ పార్టీ మేనేజ్మెంట్ కలిసి కార్మిక సంఘాలను కూర్చోబెట్టి మూడు రోజులు సమ్మె చేయించారు. ఏంటిదే ఇప్పుడు ఒక మన మన మధ్య టెన్ వేలంలో పాల్గొనకూడదని కొన్ని సంఘాలు అంటున్నాయి, పాల్గొనాలని కొన్ని సంఘాలు అంటున్నాయి. మరి చట్టమేమో వాడికి పాల్గొనాలని తెచ్చిండు, కేంద్ర ప్రభుత్వం ఎంఎండిఆర్ యాక్ట్ తెచ్చిండు రెండు వేల పదిహేనులో. ఎందుకు తెచ్చినవా అంటే వాడు చెప్తాడు కాంగ్రెస్ పార్టీ హయాంలో బొగ్గుల వేలములు అన్యాయం, బొగ్గు గనుల కేటాయింపులో డబ్బులు మారినాయి కాబట్టి సుప్రీంకోర్టును అనుసరించి ఈరోజు మేము వేలం వేయాలని నిర్ణయం తీసుకున్నామని చెప్తా ఉన్నాడు. ఒకసారి యాక్ట్ వచ్చిన తర్వాత మనకే కేటాయించాలని నేను పెట్టుకొని కూర్చుంటే కాదది. అదే మూడు రోజుల సమ్మె మాకే ఇవ్వాలని పెట్టుకొని కూర్చున్నాం. ఇక ఆ ఇద్దరు కోయగూడెం సత్తుపల్లి తీసుకొని పోయారు, మీ అందరూ తెలుసు. మొన్న వచ్చిన ఆమెనే మొన్న వచ్చిన ఆమె వాటాదారులే తీసుకుపోయింది. లిక్వర్ కేసులో ఉన్న Arvind company, Avantika company Srinivasa Reddy, Arvind company సంబంధించిన షేర్ హోల్డర్స్ వీళ్ళంతా కవితకు సంబంధించిన లిక్వర్ దాంట్లో కేసులు ఇరుక్కున్న వాళ్ళే, వాళ్ళకే వచ్చిన రెండు బ్లాకులు.
నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈరోజు వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ది ఎట్లా చేసినామని చెప్పి మనం గొడవ చేస్తే ఈరోజు కోయగూడెం త్రీ ఆగింది. కానీ వాడేంటి, నేను రిటర్న్ నేను ఈఎంఐ ఈఎండి కట్టిండు కదా కోట్ల రూపాయలు, అది నేను రిటర్న్ ఇవ్వాలంటే కష్టం కాబట్టి నేను ఇంకా వాడేదో చేస్తా ఉన్నాడు. కానీ బేషరతుగా గవర్నమెంట్ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు స్టేట్ గవర్నమెంట్ ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఈ సింగరేణి ఈ తెలంగాణకు ఒక బంగారు బాతుగుడ్డు. మీరు గుడ్లు తినండి, మేము ఇచ్చే రాయల్టీ తీసుకోండి, మేము ఇచ్చే ట్యాక్సులు తీసుకోండి, కానీ దీని అమ్మకానికి చూడకండి. అందుకనే ఈ గవర్నమెంట్ కూడా ఆలోచన చేసి కోయగూడెం త్రీని సింగరేణికి ఇచ్చేటట్టు ప్రయత్నం చేయాలి. నూటికి నూరు రూపాయలు చేయకపోతే మేము మొన్ననే మాట్లాడినాం మేనేజ్మెంట్తోని, కోయగూడెం త్రీ సంబంధించి మీరు ఏం చేయలేకపోతున్నారు, మీరు ఎందుకు దీని మీద కదలిక తెస్తలేరు? ఎందుకంటే ఇల్లందు నుంచి ఇప్పటికే మొత్తం జనాలందరినీ తోసిపడేసారు, బొగ్గు పుట్టింది ఇల్లందులో. అందుకనే మేనేజ్మెంట్ అడిగినాం, ఇల్లందులో ఏదో ఒక పవర్ ప్లాంట్ అన్న పెట్టండి, ఒక గుర్తు ఉండనియండి, ఒక ఐడెంటిటీ ఉండనియండి అని చెప్తే ఈరోజు కోయగూడెం త్రీకి సంబంధించి సంప్రదింపులు నడుస్తా ఉన్నాయి. అది కనుక వస్తే మళ్ళీ ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు ఇల్లందులో పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. కొత్తగూడెం సంబంధించి, కొత్తగూడెం రీజన్ సంబంధించి చాలా ఇబ్బందులు ఉంది. కొత్తగూడెం సంబంధించి ఈరోజు జీకేఓసి బంద్ అయిపోయింది. సత్తుపల్లి ఉంది, సత్తుపల్లి త్రీది అవంతికకు పోయింది. ఇక్కడ ఎంత డ్రామా నడుస్తుందంటే వాడు విధవ ఎవరైతే వేసిండో మనకు జేవీఆర్ ఓసీ టూకును ఓసీ త్రీకి బ్యారియర్ అడ్డమున్నది. మరి మట్టి పోయడానికి వేరే అవకాశం లేదు. పోస్తే మన ఓసీ వన్ పొదుగులో పోయాలి. ఎవడు ఇవ్వాలి పర్మిషను? మన ప్రభుత్వ రంగ సంస్థ వాది ప్రైవేటోడు, వానికి ఎట్లా ఇస్తాం? మన ఇల్లు కాల్చుకోం కదా, మేము ఇయ్యమని చెప్పినాం. ఈ పంచాయతీ ఎక్కడ ఉందా అంటే ఇప్పుడు ఇక మన వాళ్ళు నీకు తెలుసు, మన ఆఫీసర్లే రిటైర్డ్ అయిన తర్వాత ప్రైవేట్ ఏజెన్సీలో కూర్చున్నారు. వాళ్ళు ఇచ్చిన ఎగుమతులు ఉంటాయి కదా, వాడు పోయి ఇప్పుడు central government Kishan Reddy ball central government పరిధిలో వాడి బాల్ ఉంది. వాడు ఏమంటాడు, సింగరేణి మీరు విన్ విన్ పొజిషన్లు చేసుకోండి అంటాడు. ఎట్లా కుదురుతుందండి వానికి? మనకు ఎట్లా పోతాడు మనం మన భూమిలో? ఇది గనక చేసుకుంటే ఈరోజు నేను చెప్తున్నా కదా, రావణ కష్టంలా కావాల్సిందే. ఇక పనికి నీకు సత్తుపల్లి కూడా రెండు వేల ఇరవై ఇరవై ఐదు ముప్పై వరకు అది కూడా క్లోజ్ అయిపోద్ది. అక్కడ ఒక ఐదారు నా మూడు వేల మంది మిగులుతారు. ఇక నీకు కొత్తగూడెం వచ్చింది, వీకే కోల్ మైన్ వచ్చింది. అంటే దానికి మొత్తం కలిపి ఆ సెవెన్ ఇంక్లైన్ కలిపి పెద్ద మెగా ఓపెన్ కాస్ట్ అంటే దాదాపు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అది కనుక మనం తీసుకోవాలి. ఆ వీకే కోల్ మైన్కు రెండు మూడు సీమ్స్ ఉన్నాయి, ఫైర్ ఉంది కింద. ఇక అదేది మొత్తం ఇప్పుడు ట్వెల్వ్ త్రీ సెటిల్మెంట్ ప్రకారం రాసుకున్నాం, రెండు వేల మూడులో రాసుకున్నాం. కోయగూడెం సర్ఫేస్ మీద ఉన్నప్పుడు సమ్మె చేసి రాసుకున్నాం. ఎక్కడైతే బొగ్గు తీసే పని పర్మనెంట్ కార్మికుడే తీయాలని రాసుకున్నాం. కానీ బీఆర్ఎస్ వచ్చిన తర్వాత అన్నిటి నొక్కపోయి బొగ్గు వానికే ఓపి వానికే ఇచ్చేసిండ్రు. ఆనాడు నుంచి అలవాటు పడ్డారు. ఈనాడు.